So తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన వంద రోజులు ముగిసినాయి. సి వంద రోజుల్లో మరి రేవంత్ రెడ్డి తాను అనుకున్నది సాధించిండా? ఇక్కడ రేవంత్ రెడ్డి ఎందుకు అనాల్సి వస్తుంది అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ముఖ్య కారణం రేవంత్ రెడ్డి. సో ఇది కాంగ్రెస్ పార్టీ ప్రతిభ అని మనం అనుకోలేము. ఆయన టీడీపీని వదిలి కాంగ్రెస్ లోకి చేరినప్పుడే రాహుల్ గాంధీ ఎక్స్పెక్ట్ చేసింది ఈయన ద్వారా ఏదో సాధించాలన్న ఉపాయంతో దిగాడు. ఎందుకంటే Revanth Reddy nature aggressive nature. So aggressive nature వల్ల కేసీఆర్ కి ధీటుగా మాట్లాడటం కావచ్చు, లేదా ఇతర ప్రతిపక్ష నాయకులని ధీటుగా ఎదుర్కొనడం కావచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లలో అందరికంటే చాలా అగ్రెసివ్ లీడర్, యాక్టివ్ లీడర్ ఎవరు అంటే రేవంత్ రెడ్డి. అందుచేతనే రాహుల్ గాంధీ ఒక ఐడెంటిటీతో ఆయన రికగ్నైజ్ చేయగలిగాడు. సో రావటం రావటమే ఆయనకి పిసిసి ప్రెసిడెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఓవరాల్ గా చూసినప్పుడు ఆయన మరి ఆయన వ్యూహం అన్నాడా లేదా ప్రజలు బీఆర్ఎస్ మీద విరక్తితో వచ్చారా, ఓవరాల్ గా చాలా జరిగింది. సో ఓవరాల్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలో అయితే కూర్చోబెట్టారు. సో దానితో మళ్ళీ అధికారంలో కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. సో అక్కడ చాలా ఆ ఏమంటాం వాటిని హామీలు ప్రజల కోసం ఇవ్వటం జరిగింది. మరి ఈ హామీలన్నీ నిలబెట్టుకుంటున్నారా ఇక్కడ? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనడం కంటే ఎక్కువ దీనిలో రేవంత్ రెడ్డి పాత్రనే ముఖ్యంగా ఉంది. సో మిగతా నాయకులు ఎట్లున్నారు అంటే ఓపెన్ గా చెప్పాలి అంటే ఇది ఒక తొడేళ్ల కథలాగా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ఆదమరిచి ఉంటాడో డెఫినెట్ గా ఈయన పదవి దింపే ప్రయత్నం అయితే బలంగా జరిగేది ఉంటుంది. సో డెఫినెట్ గా ఇప్పుడు మేబీ రేవంత్ రెడ్డి అయి ఉండొచ్చు, లేదా ఇతర నాయకులు అయి ఉండొచ్చు. బీఆర్ఎస్ పార్టీ దింపుతుందా మమ్మల్ని లేదా బీజేపీ పార్టీ దింపుతుందా అంటే అసలు బీఆర్ఎస్ పార్టీ గురించి బీజేపీ పార్టీ గురించి వీళ్ళు భయపడాల్సిన అవసరమే లేదు. ఓన్లీ భయపడాల్సింది ఏంది అంటే వీళ్లలో ఉన్న నాయకుల వల్లనే. ఎందుకంటే వీళ్ళలో చాలా మంది నాయకులు మేమే ముఖ్యమంత్రులం అవుతామని చెప్పేసి ఒక ఏమంటాం భ్రమలో ఉన్నారు చాలా కాలం. కానీ రాహుల్ గాంధీ ఎఫెక్ట్ వల్ల ఏమైందంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. సో మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు వీళ్ళు భరిస్తున్నారా అంటే అంతర్గతంగా చాలా బాధపడుతున్నారు, కానీ బహిర్గతంగా ఆయనకు సపోర్ట్ చేస్తూ తప్పనిసరి పరిపాలన పోగొట్టుకునే స్థితిలో వాళ్ళు లేరు. ఎందుకంటే చాలా కాలం తర్వాత తెలంగాణలో అధికారంలోకి వచ్చిన పార్టీ కాంగ్రెస్. సో మళ్ళీ ఏదైనా తప్పు చేసి పోగొట్టుకుంటే మళ్ళీ రాదు. అందుకోసమే డెఫినెట్ గా చాలా ఓపికతోటి రేవంత్ రెడ్డితో కలిసి నడుస్తున్నారా అని తాత్కాలికంగా అనిపిస్తుంది, భవిష్యత్ సంగతి తెలియదు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అంశమే డెఫినెట్ గా. అయితే ఇక్కడ మరి ఈ పథకాలన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారా? సరే, ఈయన రేవంత్ రెడ్డి ఒక వ్యూహం ఏం నడుస్తుందంటే తాను చెప్పిన మాటలు ప్రస్తుతానికైతే ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు వెళ్తా ఉన్నాడు. సరే, ఇది లాంగ్ రన్ ఐదేళ్ళు నడుస్తుందా నడవదా, ఇబ్బందులు వస్తాయా రావా అనేది తర్వాత చూడాల్సిన అంశం. మొదట రాగానే ఆ మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అన్నారు, అది శాంక్షన్ అయిపోయింది, అది నడుస్తా ఉంది. సరే, దానిలో మంచి చెడులు, లాభాలు నష్టాలు అవన్నీ పక్కకు పెట్టాలి. కానీ అన్నమాట ప్రకారం డెఫినెట్ గా ఇంప్లిమెంట్ చేసిన ఒక ఫస్ట్ పథకం ఏంటంటే మహాలక్ష్మి పథకం. వాళ్ళకి బస్సుల్లో ఫ్రీ అవకాశాన్ని ఇచ్చారు. ఆ తర్వాత నెమ్మదిగా ఈ వంద రోజులకు రీచ్ అయ్యే ముందుగా వాళ్ళకి గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అలాగే రెండు వందల యూనిట్లు కరెంటు కూడా ఫ్రీగా ఇస్తామన్న మాట ప్రకారం మొదలు పెట్టారు. అలాగే దానిలో కొన్ని ఎక్కువ విమర్శలు వచ్చినా రైతు బంధు పథకాన్ని పేరు మారుస్తాం అంటున్నారు, ఇంకా మారవలేదు. కానీ ఆ రైతు బంధుకు సంబంధించినటువంటి కొంత భాగం అయితే డబ్బులు కూడా రైతుల అకౌంట్లలో వేశారని చెప్తున్నారు. వాళ్ళు చెప్పేది అయితే కాంగ్రెస్ పార్టీ ప్రకారం వంద శాతంలో తొంభై శాతం వేశామంటున్నారు. బట్ బయట ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నది ఏదో ముప్పై నలభై శాతం వేసిందంటున్నారు. సో ఓవరాల్ గా చూసినప్పుడైతే అది కొంత పడ్డది, పడ్డట్టుగా విమర్శలు వస్తున్నాయి, పడ్డట్టుగా కొన్ని విషయాలు వస్తున్నాయి. సో ఏది నిజం అనేది ప్రభుత్వమే చెప్పాల్సిన అంశం. సో కాబట్టి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అమల్లోకి వచ్చింది, గ్యాస్ సిలిండర్ అమల్లోకి వచ్చింది, కరెంటు బిల్లు రెండు వందల రూపాయల ఎఫెక్ట్, రెండు వందల యూనిట్లు ఫ్రీగా అన్నది ఎఫెక్ట్ లోకి వచ్చింది. సో మిగతా పథకాలు కూడా వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తామంటున్నారు. డెఫినెట్ గా ఇది ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం పక్కనున్న ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే జగన్ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాడో ఈ పథకాల ప్రభావం ప్రభావం అనేది డెఫినెట్ గా ఒక భాగం ప్రజల మీద చాలా బలంగా ఉంది. వాళ్ళైతే ఓకే, మాకు ఉచితంగా కొన్ని లభిస్తున్నాయి కాబట్టి మాకు మంచి జరుగుతుందని భావంతో ఉన్నారు. ఆ ఎఫెక్ట్ డెఫినెట్ గా ఇక్కడ కూడా ఉంటుంది. ఈ పథకాలు ఏవైతే వీళ్ళు ప్రవేశపెట్టారో ఈ ప్రవేశపెట్టిన పథకాలు వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే మాత్రమే వీళ్ళకి ఐడెంటిటీ ఉంది. కాబట్టి డెఫినెట్ గా రేవంత్ రెడ్డి ఫాలో అవుతున్న విధానం ఏంటి అంటే ఈ పథకాలు ఎట్టి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ చేయాలి, కాకపోతే కాస్త ముందు వెనక. సో దాదాపుగా మేము వంద శాతం పథకాలని వంద రోజుల్లో ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేశాము, అవి ముందుకు వెళ్తున్నాయని చెబుతా ఉన్నాడు Revanth Reddy and Congress party. So ఇక్కడ దానితో పాటుగా ఈయన ఆ ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో ఉన్న తాను ఆ ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ ని తీవ్రంగా విమర్శిస్తా ఉన్నాడు. సో డెఫినెట్ గా కేసీఆర్ ని తిట్టడం కావచ్చు, లేదా హరీష్ రావుని తిట్టడం కావచ్చు, లేదా ఈ లిక్కర్ కేసు ఈ విషయంలో కవితని విమర్శించడం కావచ్చు, ఇక్కడ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయటం. సో నెమ్మదిగా వాళ్ళలో ఉన్న వాళ్ళందరినీ కాంగ్రెస్ లో విలీనం చేసుకున్నట్లయితే ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది నామరూపాలు లేకుండా అవుతుంది. సో ఈ విధంగా కాంగ్రెస్ ఎస్టాబ్లిష్ అవుతుంది అనేది రేవంత్ రెడ్డి బలంగా నమ్ముతున్నట్టుగా కనిపిస్తోంది. అయితే ఇక్కడ ఒకటి ఉంటుంది, ఓకే ప్రస్తుతానికి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కాబట్టి డెఫినెట్ గా అది నమ్మొచ్చు, అది జరిగేటట్టు కూడా చెయ్యొచ్చు. కానీ ఐదు సంవత్సరాల తరువాత మీరు చేసే పనులు మాత్రమే మీరు భవిష్యత్తులో అధికారంలోకి వస్తారా లేదా ప్రతిపక్షం మళ్ళీ అధికారంలోకి వస్తుందా అని చూడాలి. సో ప్రతిపక్షం అధికారంలోకి అసలు రాదు అనుకోవడం సాధ్యం కాని పని. ఎందుకంటే ఒకవేళ మీ మీద అంటే రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వచ్చినట్లయితే డెఫినెట్ గా ఏ అనామకుడు ఎలక్షన్ లో పోటీ చేసినా కూడా ప్రజలు ఓట్లేస్తారు. సో కాబట్టి అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉండాల్సిన అవసరమే లేదు, వేరే పార్టీ ఎవరు వచ్చినా కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసే పనులన్నీ కూడా ప్రజలు హర్షించగలగాలి. ప్రజలు గుర్తుపెట్టుకుని ఓకే మేము లాభం పొందామని చెప్పగలిగినప్పుడు అయితేనే వీళ్ళు వచ్చే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత అధికారంలోకి రాగలుగుతారు. లేకపోతే ఏ పార్టీని మీరు భూస్థాపితం చేద్దాం అనుకున్నా దానికి బదులు ఇంకొక భూతం ముట్టుకొని వస్తుంది. సో ఎందుకు అంటే ఇవన్నీ కూడా కొత్తవైనా వస్తాయి. ఎందుకు? ఎప్పుడైతే మీ మీద అసంతృప్తి ఉంటుందో కొత్త పార్టీలు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్ గా రేవంత్ రెడ్డి ఫోకస్ చేయాలంటే అంటే ముందు ఈయన పదవిని కాపాడుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండాలంటే మాత్రం డెఫినెట్ గా తామిచ్చిన పథకాలలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఐదు సంవత్సరాలు జరగాలి. అలాగే ఇక్కడ ఒక అభ్యంతరకర అంశం ఏంది అంటే తెలంగాణలో కాంగ్రెస్ రాగానే కరెంటు పోతుందని. సో ఇది చాలా ప్రమాదకరమైన అంశం. అడపాదడపా కరెంటు ఎప్పుడు పొంది ఈసారి పోతా ఉంది. మరి ఇది కావాలని జరుగుతుంది. రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటి అంటే ఇది కావాలని అధికారులు చేస్తా ఉన్నారు, ఎవరైతే బీఆర్ఎస్ అనుకూలంగా ఉన్నారో వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామన్నారు. డెఫినెట్ గా ఇది కూడా జరుగుతూ ఉండవచ్చు. సో కాబట్టి ప్రభుత్వం చాలా కీన్ గా అబ్జర్వ్ చేసి అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇలాంటి విషయాలను అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ప్రజల్లో చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. సో ఓవరాల్ గా ఇప్పుడు ఆయన మాట్లాడుతుంది ఏంటి అంటే ఓవరాల్ గా ఉన్న సంవత్సరం వంద రోజుల పరిపాలనలు మాట్లాడుతూ అంటే మీడియా మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమంటాడంటే కేసీఆర్ ని ఆ ఎవరైతే రజాకార్ల ఉద్యమంలో రజ్వీ ఉన్నాడో ఆయనతో పోల్చారు. రజాకార్ల ఉద్యమంలో రజ్వీ ఎంత ఘోరంగా చేశాడో తెలంగాణ వచ్చాక కేసీఆర్ ప్రభుత్వం కూడా ఆ రజాకార్ల లాగానే బిహేవ్ చేసి తెలంగాణ సమాజాన్ని మొత్తం నాశనం చేసేసారని చెప్తా ఉన్నాడు. ఓకే, డెఫినెట్గా మీరు విమర్శించడంలో తప్పు లేదు. ఎందుకంటే ఈ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీని, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పార్టీని విమర్శించడం తప్పు లేదు. కానీ విమర్శల వల్లనే తమకు క్రెడిబిలిటీ పెరుగుతుందంటే మాత్రం అబద్ధం. డెఫినెట్గా మీరు ఐదు సంవత్సరాలు డెఫినెట్ గా ఈ పరిపాలన ప్రజలకి అనుగుణంగా చేస్తూ వాళ్ళ కోరికలు నెరవేర్చే విధంగా ఉంటే డెఫినెట్ గా నెక్స్ట్ వచ్చే ఐదేళ్లలో మీ పదవిని కాపాడుకుంటూ మీరు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ అధికారంలో కాంగ్రెస్ పార్టీని ఉంచగలుగుతారు. లేనట్లయితే మళ్ళీ అది ప్రశ్నార్థకం అవుతా ఉంది. సో కాబట్టి ఓవరాల్ గా పార్టీ పరంగా చూసినప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డినే మొత్తం కాంగ్రెస్ పార్టీని డామినేట్ చేస్తూ నడిపిస్తున్నట్టుగానే కనిపిస్తోంది. ఓకే, ఆయన ఏం చేస్తున్నాడు అంటే కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే ఒక కుంపటిలాగా ఉంటుంది. అనేక మంది అధికారం చెలాయించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి పాపం ఆయన కూడా తన అగ్రెసివ్ నేచర్ని తగ్గించుకొని అందరినీ కలుపుకుంటూ వెళ్తా ఉన్నాడు. సో కలుపుకుంటూ వెళ్ళడం వల్ల ఈయన అందరికీ కోఆపరేటివ్ గా కనిపిస్తున్నాడు. అది డెఫినెట్ గా welcome చేయదగ్గ అంశమే. సో అలాగే welcome చేయదగ్గ అంశంతో పాటుగా ఈయన అదే అగ్రెసివ్ నేచర్ ప్రతిపక్ష పార్టీల మీద చూపిస్తూ, ప్రజలకి పథకాలను ఇంప్లిమెంట్ చేస్తూ, తన పీఠం కిందికి నీరు రాకుండా చూసుకొని ముఖ్యమంత్రిగా కొనసాగుతూ డెఫినెట్ గా పథకాలు ఇంప్లిమెంట్ చేస్తూ నెక్స్ట్ వచ్చే ఐదేళ్లలో మళ్ళీ బలాన్ని చేకూర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ వంద రోజుల వల్లనే అయిపోలేదు. వంద రోజులు అంటే మూడు నెలల పది రోజులు మాత్రమే. సో ఇంకా చాలా సంవత్సరాల కాలం ఉంది. ఇది కంటిన్యూటీగా సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తాడని ఆశిద్దాం. Thank you very much.